దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాలు పిఠాపురంలో జరిగాయి. ఈ సందర్భంగా పిఠాపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుండి బైక్లపై ర్యాలీగా స్థానిక మున్సిపల్ కార్యాలయంకు చేరుకుని అక్కడున్న రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ లాంటి మహానేతలు కోల్పోవడం చాలా బాధాకరమని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు.
కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
గీతమ నాయకత్వం. జై జగన్, జోహార్ జోహార్, జై జగన్, జై జగన్. ఓటెల్లాలి.
వెన్నంటి ఉండి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఈ రోజు ఎంతో వల్ల ఆడబిడ్డలకి డబ్బులు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ పోరాటం వల్ల ఆడపిల్లలకి ఉచిత బస్సు వచ్చింది. వైఎస్ఆర్సీపీ పోరాటం వల్ల రెండు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఈ రోజు జాతీయ అంతర్జాతీయ ఉన్నత విద్యల్లో స్థిరపడిన వాళ్ళు, ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటారు.
మహానేత, మహోన్నతమైన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి రాజకీయంగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన మహనీయుడు, రైతు బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాలకి మరి అండగా నిలిచిన వ్యక్తి వైఎస్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా మండలాల వారీగా, పట్టణాల వారీగా కూడా నివాళులు అర్పించడం, అదేవిధంగా పార్టీ కార్యాలయంలో కూడా మరి నివాళులు అర్పించుకొని ఈ రోజు పిఠాపురం మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్న ప్రధాన కూడలి వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి వివిధ సేవా కార్యక్రమాల్లో భాగంగా గొల్లప్రోలులో కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మరి మహోన్నతమైన వ్యక్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరి హృదయాల్లో నిలిచిపోయారు. ముఖ్యంగా రైతు బాంధవుడిగా ఈ రోజు పోలవరం ప్రాజెక్టు జీవనంగా జీవనం ఉంది అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు కనుక ఆయన కాలువలు తవ్వి దాన్ని చిత్తశుద్ధితో ముందుకు తీసుకువెళ్ళకపోతే ఈ రోజు ఆ ప్రాజెక్టుకి మరి నిర్వీర్యం అయిపోయి ఉండేది. అదే విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏది మాటల్లో చెప్తారో అది చేతల్లో చూపించిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలను దగ్గరగా చూసిన వ్యక్తి, వారి కష్టాలను తెలిసిన వ్యక్తి, తనకున్న చదువుని వైద్యాన్ని ఒక్క రూపాయి డాక్టర్ గా ఒక్క రూపాయితో వైద్యం అందించిన వ్యక్తి. అదే విధంగా అదే డాక్టర్ ముఖ్యమంత్రి అయ్యాక పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వంద రూపాయల్లో వందలు పెట్టి వైద్యం చేయించుకోలేని పేద బడుగు బలహీన వర్గాన్ని లక్షలాది రూపాయలతో కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే విధంగా ఆరోగ్యశ్రీని పెట్టి అందరినీ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గాలు కార్పొరేట్ స్కూళ్ళు వంక చూసే పరిస్థితి లేని సమయంలో ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంత పేదవారి పిల్లలైనా సరే కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే విధంగా, ఉన్నతమైన స్థానాల్లో ఉండే విధంగా, ఉన్నత ఉద్యోగాలు సాధించే విధంగా, దేశ విదేశాల్లో ఉన్నత స్థాయిలో మరి స్థిరపడే విధంగా చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన స్ఫూర్తితో, ఆయన యొక్క అరి మరి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ప్రభుత్వంలో ఆయన పేదవాడి దగ్గరగా వెళ్ళటం జరిగింది. పేదవాడికి ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉంటారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి, అన్ని వర్గాల గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వర్గం, ఈ కులం, ఈ మతం అని లేకుండా అందరికీ కూడా పేదవాడికి ఆర్థిక సహకారం నుంచి ప్రతి నెల కూడా ఒక పథకం పెట్టి డీబీటీ ద్వారా వాళ్ళకి అందించిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్ ఒక చరిత్ర సృష్టించింది. కానీ అభూత కల్పనలతో, అబద్ధాలతో మరి మరి ఈ ప్రభుత్వం చెడ్డ పని చేస్తుంది అని చెప్పి ప్రజలకి ఆశలు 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 కల్పించి ఏవేవో పథకాలు చెప్పి సూపర్ సిక్స్ పథకాలు చెప్పి ఈ రోజు ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ని దాంట్లో ఒక్కటి కూడా ఒక్క పెన్షన్ తప్ప మిగతాదేది కూడా పదిహేను నెలల వరకు అమలు చేయకుండా పేదల్ని మోసగించింది ఈ కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ పదిహేను నెలల పోరాటం వల్లే ఆడబిడ్డలకి ఇవాళ కొంతమందికైనా డబ్బులు పడ్డాయి. ఇవాళ ఆడబిడ్డలకి ఆ మరి ఉచిత బస్సు వచ్చింది. ఈ రోజు రైతు భరోసా కూడా లక్షలాది మందిని ఇన్వాలిడ్ చేసి పక్కన పెట్టారు ఈ ప్రభుత్వంలో. ఎంతో మందికి రైతు భరోసా రాకుండా చేశారు. రెండు సంవత్సరాలు కలిపి నలభై వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా రైతు భరోసా కింద వాళ్ళు ఇవ్వకుండా పేరు మాత్రం అన్నదాత సుఖీబాబా పెట్టి అన్నదాతని అష్ట కష్టాల్లో ఈ రోజు పడేశారు. మొన్నటిదాకా మనం చూసాం, పండించిన పంటకి ధాన్యంకి గిట్టుబాటు ధర లేదు.
మరి ఇప్పుడు వస్తే ఊడిపోయే నారుమళ్ళ టైంకి వస్తే మొన్నటిదాకా నీరు లేదు, వాతావరణం అనుకూలించలేదు. ఇప్పుడేమో యూరియా లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, నష్టపోయిన రైతులకి ఆదరణ లేదు, కనీసం పలకరించే వాళ్ళు కూడా లేని పరిస్థితుల్లో ఈ రోజు ఈ నియోజకవర్గంలో రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూరియా కొరత వచ్చింది. కేంద్రంలో మీరే, రాష్ట్రంలో మీరే, యూరియా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఏ ఒక్క చిన్న ఇబ్బంది రాకుండా రైతుకి గోనె సంచుల దగ్గర మొదలుపెట్టి ఇన్ పురుగు మందులు, ఎరువులు, ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ అన్ని కూడా రైతు భరోసా కేంద్రాల్లో నిలబడి రైతుకు నిజమైన భరోసా ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇవాళ రైతు వ్యవస్థని నాశనం చేసి వాళ్ళని అష్టకష్టాల్లో పెట్టడం జరిగింది. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఈ రోజు వారికి నివాళులు అర్పిస్తూ వారి మరి రైతులకి అండగా నిలబడాలని వైఎస్ఆర్సీపీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆరో తేదీని కూడా యూరియా కోసం యుద్ధం చేయబోతున్నాం. రైతుల పక్షాన మా మేమందరం కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికే సొసైటీల దగ్గరికి వెళ్ళి మాట్లాడ్డాం, రైతుల దగ్గరికి మాట్లాడాం, మండలాల వారీగా కూడా వారి దగ్గర అభిప్రాయాలు తీసుకున్నాం. ఎక్కడ చూసినా మనకున్న ఎకరాలేమో ఇంచుమించుగా రెండు లక్షల ఎకరాలు పైన జిల్లా అంతా వేస్తే మీరు పాతిక యాభై వేలకు మించి కూడా మరి యూరియా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇంకా ఫస్ట్ ఫేజ్ లోనే ఇంత ఇబ్బంది ఉంటే రేపు సెకండ్ థర్డ్ ఫేజ్ వచ్చే వరకు ఏం జరుగుతుంది? కాబట్టి మేమందరం కూడా రైతుల తరపున వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడానికి, రైతుల తరపున డిమాండ్ చేయడానికి, రైతుల తరపున నిలబడడానికి వైఎస్ఆర్సీపీ నిశ్చయించుకుందని చెప్పి.